అందరికీ welcome back to our channel Vamshi Anu. ఈరోజు మన హర్ష సాయి ఫ్రెండ్స్ మన గేమ్ ఆడటానికి వచ్చారు. సో మన హర్ష సాయి ఫ్రెండ్స్ ఒకసారి పరిచయం చేసుకుందాం. ముందుగా చెప్పరా నాన్న?
నా పేరు స్వీటీ.
Hi, say hi.
నా పేరు Hi. నా పేరు శాన్వి.
హాయ్, నా పేరు ఫ్రూటీ.
హాయ్, నా పేరు Moksha.
Okay, first of all వీళ్ళకి ఈరోజు ఒక గేమ్ పెట్టాలనుకుంటున్నాం. ముందుగా ఈ గేమ్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే ముందుగా మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ ఏంటంటే, ఇక్కడ పిల్లలందరూ కూడా మోకాళ్ళ మీద నిల్చొని ఉన్నారు. మేము ముందు ప్లేట్స్ పైన బిస్కెట్స్ పెట్టుంచాం. సో పిల్లలు మోకాళ్ళ మీద వెళ్ళి ఆ బిస్కెట్స్ ని చేతులు వెనక్కి పెట్టుకొని తినాలి. ఎవరైతే 30 సెకండ్స్ లో తొందరగా బిస్కెట్స్ ఫినిష్ చేస్తారో, లేకపోతే ఎవరైతే ఎక్కువ బిస్కెట్స్ తింటారో వాళ్ళు విన్నర్. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? సో నేను టైం స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు స్టార్టా? Now the time is start. Go. చేతులు వెనక్కి, చేతులు వెనక్కి. కమాన్ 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 పిల్లలు, కమాన్ కమాన్ కమాన్. తినాలి తినాలి. Come on come on come on Moksha, come on Fruity, come on Sweety, come on. Fast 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 finish చేయాలి. Now the time is stop. Okay అండి, ఇప్పుడు ఎవరెవరు ఎన్ని తిన్నారో చూద్దాం. ఫస్ట్ మన మోక్ష. మోక్ష వచ్చేసి కంప్లీట్ గా 4 బిస్కెట్స్, 1 బిస్కెట్ తిన్నది. So good Moksha, keep it up. Next Sweety. Sweety వచ్చేసి 1.5 తిన్నట్టే. Okay, next Shanvi. Shanvi baby వచ్చేసి 1 biscuit plus half. Very good very good. Next Fruity వచ్చేసి కంప్లీట్ గా 3 బిస్కెట్స్ తినేసింది. వావ్ ఫ్రూటీ, క్లాప్స్ అందరు, క్లాప్స్ ఫ్రూటీ, క్లాప్స్.